ప్రస్తుతం ఏపీలో పొలిటికల్ హీట్ కొనసాగుతోంది. ఈ హీట్ మధ్యలోనే సరిగ్గా ఎలక్షన్స్ ముందరే yatra 2 రిలీజ్ అయింది. మరి ఈ సినిమా యాత్ర 1 లాగే హిట్ అవుతుందా? అసలు ఎలా ఉంది? ఎంటర్టైన్ చేసిందా లేదా అనేది తెలియాలంటే వాచ్ this review. Yatra 2 మనకు తెలిసిన కథే, పేపర్లో చదివిన కథే, న్యూస్ల్లో చూసిన కథే. ఇక ఈ సినిమాలోని కథ ఏంటంటే వైఎస్ రాజశేఖర్ రెడ్డి అలియాస్ మమ్ముట్టి రెండోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత సమస్యలపై మరింతగా ఫోకస్ పెడతారు. అదే టైంలో తన కొడుకు జగన్మోహన్ రెడ్డి అలియాస్ జీవాను ప్రజలకు పరిచయం చేస్తాడు, ఎంపీగా పోటీ చేయిస్తాడు. అంతా బాగానే ఉంది అనుకున్న టైంలో రచ్చబండకు బయలుదేరిన వైఎస్ హెలికాప్టర్ ప్రమాదంలో మరణిస్తారు. దీంతో ఏపీలో రాజకీయాలు ఒక్కసారిగా మారిపోతాయి. ఎమ్మెల్యేలు తమకు ముఖ్యమంత్రిగా జగన్ ఉండాలని ప్రతిపాదిస్తే దాన్ని హైకమాండ్ కాదనడం, ఆయన్ని తీవ్రంగా అవమానించడంతో కాంగ్రెస్ పార్టీ నుంచి బయటికి వచ్చిన జగన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెడతాడు. అక్కడి నుంచి హైకమాండ్కు కొరకరాని కొయ్యగా మారతాడు. పార్టీని బలోపేతం చేస్తున్న సమయంలోనే అక్రమాస్తుల కేసులో జగన్ జైలుకు వెళ్తాడు. ఆ తర్వాత ఏం జరిగింది, మళ్ళీ అక్కడి నుంచి ఎలా నిలిచాడు, గెలిచాడు అనేది అసలు కథ. ఇక సినిమా ఎలా ఉందంటే యాత్ర 2ను కేవలం ఓ సినిమా లవర్గా మాత్రమే చూస్తే బాగానే అనిపిస్తుంది. స్క్రీన్ పై ఉన్నది జగనా చంద్రబాబు అనేది పక్కన పెడితే మహివి రాఘవ మరోసారి తను అనుకున్న కథ చెప్పడంలో సక్సెస్ అయ్యారు. యాత్రలాగే yatra 2 కూడా చాలా ఎమోషన్ సీన్స్తో తెరకెక్కించాడు. కొన్ని సీన్స్లో ఆడియన్స్ కంటతడి పెట్టడం పక్కా. కానీ యాత్ర 2లో ఎమోషన్స్ కంటే కాస్త పాలిటిక్స్ ఎక్కువ ఉండడం చిన్న మైనస్. ఇక డైలాగ్స్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి. ఎలివేషన్ సీన్స్ కూడా అదిరిపోయాయి. జగన్ జీవితంలో జరిగిన పరిణామాలకు మరింత సినిమాటిక్ టచ్ ఇస్తూ డైరెక్టర్ సీన్ కంపోజ్ చేసిన విధానం ఎక్సలెంట్. ఇక యాక్టింగ్ విషయానికి వస్తే హీరో జీవా జగన్ను దించేశాడు. స్క్రీన్పై జగన్ను చూస్తున్నామనే ఫీల్ను 100% కలిగించాడు. ఎమోషన్ సీన్స్లో కూడా సూపర్బ్గా యాక్ట్ చేశాడు. ఇక వైఎస్ఆర్గా మమ్ముట్టి గురించి చెప్పడానికి ఏం లేదు, టాప్ నాచ్ అంతే. చంద్రబాబు పాత్రలో మహేష్ మంజ్రేకర్, సోనియా గాంధీ పాత్రలో ఫారెన్ నటి సుజానే, ఈ ఇద్దరు బాగా యాక్ట్ చేశారు. మరో కీరోల్లో శుభలేఖ సుధాకర్ కూడా ఎప్పట్లాగే అందరినీ ఆకట్టుకునేలా యాక్ట్ చేశాడు. ఇక వీళ్ళందరి యాక్టింగ్కి తోడు సంతోష్ నారాయణన్ మ్యూజిక్ ఇంకా సూపర్. తన మ్యూజిక్తో ఎమోషన్స్ను ఓ రేంజ్లో ఎలివేట్ చేశాడు ఈయన. రిమైనింగ్ క్రాఫ్ట్స్ కూడా బాగా పనిచేశాయి. ఇక ఒక్క మాటలో ఈ సినిమా గురించి చెప్పాలంటే పొలిటికల్ ఫిల్మ్ అనే థాట్ను పక్కన పెడితే yatra 2 నిజంగా సూపర్ గుడ్ ఫిల్మ్.